Mamata versus ED కేసులో Supreme Court తీర్పునిచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న Supreme Court బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఆదేశాలిస్తోంది. ఐపాక్ ఆఫీసులో సీసీ కెమెరాల దానికి సంబంధించి కూడా ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి మమతా వర్సెస్ ఈడీ కేసులో Supreme Court కీలక తీర్పునిచ్చింది. మమతా వర్సెస్ ఈడీ కేసులో Supreme Court తీర్పునిచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న Supreme Court బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఆదేశాలిచ్చింది. ఐపాక్ కార్యాలయం డైరెక్టర్ ప్రాంగణంలో సోదాల టైంలో బెంగాల్ సర్కార్ సీఎం మమతా బెనర్జీ నుంచి ఆటంకాలు ఎదురయ్యాయి అన్న ఈడీ ఆరోపణలను Supreme Court చాలా తీవ్రమైన అంశంగా పేర్కొంది. తీవ్రమైన నేరాలను దర్యాప్తు చేసే కేంద్ర సంస్థలను అడ్డుకోవడం చట్టవిరుద్ధం అవుతుందని హెచ్చరించింది. దీనిపై బెంగాల్ సీఎం మమతా పోలీసులకు Supreme Court నోటీసులు ఇచ్చింది. 2 వారాలుగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. అలాగే బెంగాల్లో ఈడీ అధికారులపై నమోదైన ఎఫ్ఐఆర్లపై స్టే ఇచ్చింది. సీసీ ఫుటేజ్ స్టోరేజ్ డివైజ్లను భద్రపరచాలని ఆదేశాలు ఇచ్చింది Supreme Court. ఫైల్ చోరీ కేసులో సాక్ష్యాలకు రక్షణ కల్పించాలి అంది. మమతా వర్సెస్ ఈడీ కేసులో Supreme Court కీలక తీర్పునిచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న Supreme Court బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఆదేశాలిచ్చింది. ఐపాక్ కార్యాలయం డైరెక్టర్ ప్రాంగణంలో సోదాల టైంలో బెంగాల్ సర్కార్ సీఎం మమతా బెనర్జీ నుంచి ఆటంకాలు ఎదురయ్యాయి అన్న ఈడీ ఆరోపణలను Supreme Court చాలా తీవ్రమైన అంశంగా పరిగణించింది. తీవ్రమైన నేరాలను దర్యాప్తు చేసే కేంద్ర సంస్థలను అడ్డుకోవడం చట్టవిరుద్ధం అవుతుందని హెచ్చరించింది. దీనిపై బెంగాల్ సీఎం మమతా పోలీసులకు Supreme Court నోటీసులు ఇచ్చింది. రైట్, Supreme Court తీర్పుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు మనకు అందిస్తారు. రాజు,
ఎస్ స్వాతి, ఏ విధంగానైతే ఈడీ వర్సెస్ మమతా కేసుకు సంబంధించినటువంటి విచారణ సందర్భంగా సుప్రీంకోర్టులో బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి చుక్కెదురైంది. ఐప్యాక్కి సంబంధించినటువంటి సంస్థ పైన ఈడీ దాడులు జరుపుతున్నటువంటి సందర్భంలో ఏకంగా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఎంటర్ అవడమే కాకుండా ముఖ్యమంత్రి అక్కడికి చొరబడి కొన్ని కీలకమైనటువంటి ఫైల్స్తో పాటు ఈడీ అధికారుల ఫోన్లు కూడా ఎత్తుకెళ్లారు. సో ఈ విషయంలో Supreme Court ఏ విధంగా అయితే జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వ సంస్థల దర్యాప్తుకు అడ్డంకాలు లేకుండా చూడాలని చెప్పి ఈడీకి సంబంధించినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా విచారణ జరిగింది. ఈ సందర్భంగా Supreme Court పలు కీలక అంశాలపైన ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా అంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు అక్కడికి వెళ్ళి అంటే రాష్ట్రాల్లో దర్యాప్తు చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు అక్కడ జోక్యం చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా ఇది ఆక్షేపణీయం. ఈ విషయంలో కోర్టులు జోక్యం చేసుకోలేకపోతే ఇది నిజంగా సరైనటువంటి అంశం కూడా కాదనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదే సమయంలో ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు అక్కడికి వెళ్తున్నప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లోనైతే దర్యాప్తుకు వెళ్తున్నప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని ఉపయోగించుకోవడం అనేది కామన్గా కనిపిస్తుంటుంది. కానీ అలా సమాచారం ఇవ్వడంతో ఆ సమాచారాన్ని పోలీసులు ముఖ్యమంత్రికి చేరవేయడం, ఏకంగా ముఖ్యమంత్రి ఐప్యాక్ సంబంధించినటువంటి కార్యాలయం పైన దాడి జరుగుతున్నటువంటి సమయంలో CEO Prateek Jain నివాసంలో దాడులు జరుపుతున్నప్పుడు ఆమె అక్కడికి నేరుగా రావడం అనేది ఖచ్చితంగా ఇది తమ దర్యాప్తుకు అడ్డు తగలడమే అవుతుంది. సో ఈడీ ఏ విధంగానైతే కోలుకు సంబంధించినటువంటి ఒక కేసులో ఈ విచారణ జరుపుతున్నటువంటి క్రమంలో ముఖ్యమంత్రి ఎంటర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదనే విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టం చేశారు. అయితే ఒకవైపు అంటే ఈడీ అధికారులు రాష్ట్రానికి వెళ్ళి అక్కడ దర్యాప్తు చేస్తూ ఉంటే ఏకంగా ముగ్గురు అధికారులపైన బెంగాల్ పోలీసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేయడాన్ని కూడా ఈడీ అధికారులు ఇక్కడ ఈడీ తరఫున వాదనలో తప్పుపట్టారు. సో Supreme Court మాత్రం ఇప్పుడు ఈడీ అధికారులపైన నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ల పైన స్టే ఇచ్చింది. మరోవైపు ఎక్కడైతే ఆ ఘటన జరిగిందో అంటే ఐప్యాక్ సంస్థకు సంబంధించినటువంటి అధినేత ప్రతీక్ జైన్ నివాసంలో దాడులు జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి రావడం, అక్కడ కొన్ని ఆధారాలను ఆమె తీసుకెళ్లినటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఐప్యాడ్తో పాటు ఒక సెల్ ఫోన్ కూడా తీసుకెళ్లారని చెప్తున్నారు. కీలకమైనటువంటి ఆధారాలను తీసుకెళ్లినటువంటి పరిస్థితుల్లో అప్పటి సీసీ ఫుటేజ్ను అంటే ఆ కార్యాలయం, దాంతోపాటు ఆ కార్యాలయం బయట అంటే పెద్ద ఎత్తున తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా అక్కడికి వచ్చారు. సో వాటికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా భద్రపరచాలంటూ Supreme Court ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు అటు సీఎం మమతా బెనర్జీకి డీజీపీకి ప్రభుత్వానికి ప్రత్యేకంగా Supreme Court నోటీసులు జారీ చేసింది. అంటే ఈ కేసులో ఎందుకు మీరు ఇంత రెస్పాన్స్ కావాల్సి వచ్చిందనే విషయంలో వాళ్ళు సమాధానం ఇవ్వాలి. ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ ఫిబ్రవరి 3న మళ్ళీ జరగబోతుంది. అయితే దీనికి సంబంధించి బెంగాల్ ప్రభుత్వం కూడా తమ వాదనలు వినిపించింది. అంటే ఐప్యాక్ అనేది పూర్తిగా కూడా తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రచారం కోసం వ్యూహకర్తగా పనిచేస్తూ ఉంటుంది. సో ఈ క్రమంలో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని, అంటే ఎన్నికల సందర్భంగా రానున్నటువంటి ఎన్నికల కోసం ఎటువంటి ప్లాన్ చేస్తున్నారు ఏంటి అనేటువంటి సమాచారంతో పాటు ఈ ఎవరెవరైతే పోటీ చేయాలి ఏంటి అనేటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్లడానికే ప్రయత్నం చేశారనే విషయాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. పైగా హైకోర్టులో బుధవారం నాడు విచారణ ఉన్నప్పటికీ కూడా, రానున్నటువంటి బుధవారం నాడు విచారణ ఉన్నప్పటికీ కూడా ఈడీ సుప్రీంకోర్టుకు రావాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా వాదనలు వినిపించారు. సో ఫైనల్గా ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించినటువంటి, అంటే సుదీర్ఘమైనటువంటి వాదనలు జరిగాయి. బిఫోర్ లంచ్, పోస్ట్ లంచ్ కూడా సుదీర్ఘంగా వాదనలు జరిగిన తర్వాత Supreme Court ధర్మాసనం మాత్రం కీలక ఆదేశాలు జారీ చేసింది. మొదట అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు దర్యాప్తు చేస్తున్నప్పుడు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదంటూనే.
రాజీవ్, 1 మినిట్ హోల్డ్లో ఉండండి.
8 ফেব্রুয়ারি ম্যাটার আসবে, তখন শোনা হবে।
দাদা, অনেকে বলছেন এটা তো নাকি রাজ্য সরকারের পরাজয় বা ধাক্কা, এটা কি
দাদা, হাইকোর্টে হলো না, আপনারা চাইছিলেন হাইকোর্টে শুনানি করার জন্য।
দেখুন, ধাক্কা পরাজয় যার যার পারসেপশনে যাবে সে সে করুক, আমার কোনো তো অসুবিধা নেই।
বলবেন?
আমার মনে হয়েছে আপনি সুন্দর, আপনাকে সুন্দর বলুন। আমার মনে হয়েছে ধরুন মশাই আপনি বাজে দেখতে, বাজে দেখতে, এটা আমার পারসেপশনের ওপর। আপনার তাতে দোষ নেই তো, আপনি হয়তো সত্যি ভালো লোক, আমরা ধর বাজে লোক, ওই দেখতে দেখতে কেমন খারাপ লোক, কানে এটা কি গুঁজে গুঁজে ঘুরে বেড়াচ্ছে মাস্তানদের মতো, এটা আমি বলতেই পারি।
দাদা, হাইকোর্ট হবে না, কিন্তু কেন?
হার্ডে পারসেপশন। হাইকোর্টের শুনানিটা হবে না এখন। বলছে যে লার্জার কোশ্চেন ডিসাইড করুক না, আমাদের কোনো অসুবিধা তো নেই।
আপনারা চাইছিলেন হাইকোর্টে।
Supreme Court ডিসাইড করুক না, আমাদের কোনো অসুবিধা নেই। আমরা তো আর হাইকোর্টে যাইনি, ওরাই হাইকোর্টে গেছে, ওরাই বলছে আবার সুপ্রিম কোর্টে যাবো। ওরা নিজেরাই ঠিক করতে পারছে না কোন জায়গায় ওরা বেশি কমফোর্টেবল হবে, সেটা ওরা ডিসাইড করুক।
কিন্তু হাইকোর্টের বদলে সুপ্রিম কোর্টে চলে আসা কেন?
দাদা, এটা বলছিলেন কি স্টেট এজেন্সি কাউকে সিল্ড করতে পারে না যদি কোনো অফেন্স হচ্ছে সেখানে, এটাও তারা
কে? হ্যাঁ, বললাম তো, ওটা তো কথাটা বললাম, সেটা সিল করে না, স্টেট এজেন্সি ইন্টারফেয়ার করতে পারে না।
ওকে, হ্যাঁ
সেন্ট্রাল গভর্নমেন্টের সেন্ট্রাল এজেন্সি যখন কাজ করছে, স্টেট এজেন্সি ইন্টারফেয়ার করতে পারে, কারেক্ট। আবার অ্যাট the same time এটাও বললো তো যে এই যে পলিটিক্যাল যখন ইলেকশন আসছে তখন এই এজেন্সিগুলো হঠাৎ করে তৎপরতা শুরু করছে, সেটাও করতে পারে না।
হ্যাঁ, পলিটিক্যাল সক্রিয়।
দাদা, হাইকোর্টের বদলে সুপ্রিম কোর্টে কেন এত শুনানি করতে চাইছে এনফোর্সমেন্ট ডিরেক্টরেট?
দেখো, পাওয়ার।
Bengal CM Mamata Banerjee versus ED కేసులో Supreme Court కీలక తీర్పునిచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న Supreme Court బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఆదేశాలు ఇచ్చింది. రైట్, పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు మనకు అందిస్తారు. రాజు.
ఎస్ శ్రావణి, ఏ విధంగానైతే ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, ముఖ్యంగా బెంగాల్లో ఎప్పుడైతే ఈడీ సోదాలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో ముఖ్యమంత్రితో పాటు అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా అడ్డుపడ్డారనేది ఈడీ వాదన. ఏకంగా డీజీపీ అంటే బెంగాల్ డీజీపీ రాజీవ్ కుమార్ సైతం తను బాధ్యతారహితంగా వ్యవహరించారని ఈడీ ఆరోపణలు చేసింది. దానికి అనుగుణంగానే బెంగాల్ ప్రభుత్వం దీనిపైన రిప్లై ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేసింది Supreme Court. అయితే ఆ జరిగినటువంటి అంటే ఏ విధంగానైతే జనవరి 8న ఈ సోదాలు జరుగుతున్నటువంటి క్రమంలో ఏకంగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పాట్కు చేరుకున్నారు. అంటే ఒక కార్యాలయం పైన దాడులు ఏ విధంగానైతే ఈడీ మనీ లాండరింగ్ కేసు, అది కూడా కోలుకు సంబంధించినటువంటి ఒక స్కామ్లో అవి చేస్తున్నప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి అక్కడికి రావాల్సి వచ్చింది? సో పోలీసులను ఉపయోగించుకోవడమే కాకుండా తృణమూల్ పార్టీ కార్యకర్తలు కూడా అక్కడికి పెద్ద ఎత్తున వచ్చారు. సో ఈడీ చేస్తున్నటువంటి దర్యాప్తులను మొత్తం అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది బాధ్యత రాహిత్యమే కాకుండా బెదిరింపులకు పాల్పడ్డారనేది స్పష్టమవుతుంది. ఈడీ అధికారులపైన బెంగాల్ పోలీసులు కేసులు నమోదు చేయడం, ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం, సో ఈ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి దర్యాప్తు సంస్థలు ఎలా విచారణలు చేస్తాయి, ఎలా దర్యాప్తు చేస్తాయి? రాష్ట్రాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడి ప్రభుత్వాలు సహకరించాలి, కానీ అలాంటిది పోయి ఈ విధంగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దీన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈడీ తరపున వాదనలు వినిపించారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మమతా బెనర్జీ తరపున మాత్రం వాదనల్లో కావాలనే ఏదైతే ఇతర పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో దాడులు చేస్తున్నారు, రానున్నటువంటి ఎన్నికల్లో లబ్ధి కోసమే ఇదంతా ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రైట్,
మొత్తానికి మమతా బెనర్జీకి వ్యతిరేకంగానే Supreme Court ఆదేశాలు జారీ చేసింది.
ఓకే రాజు.